నందికొట్కూర్ ఈ రోజు బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి జరుగుతున్న మలాన్ని నందికొట్కూరులో దానికి నిరసన తెలుపడం జరిగినది. ఆ కార్యక్రమంలో భాగంగా ఎదురు జరగబోయే హైందవ శంఖారావం గురించి మాట్లాడడం జరిగినది. ప్రతి ఒక్కరూ కూడా జనవరి ఐదవ తారీఖున విజయవాడ వెళ్లాలని ప్రజలకు తెలియజేయడం జరిగినది. నందికొట్కూరు పటేల్ సెంటర్లో హైందవ శంఖారావం ముఖ్య ఉద్దేశం పాలక మండల నుంచి మన దేవాలయం విడిపించడం ముఖ్య ఉద్దేశంగా తెలియచేయడం జరిగింది.
మన మన హిందువులందరూ కూడా హిందువులు ఉండాలంటే మన మన బంగ్లాదేశ్లో ఎట్లయితే జరిగిందో మన భారతదేశంలో కూడా అట్లాగే జరగబోతుంది. దానికి నిరసనగా మరి వాళ్ళు ర్యాలీ చేయడం జరిగింది. అట్లాగే ఇట్లాంటి మన బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ జరిగిన అన్యాయాన్ని, అక్రమాన్ని విరకట్టాలని తెలియజేస్తూ, అట్లాగే జనవరి ఐదవ తేదీని మనం కంపల్సరీగా ప్రతి ఒక్క హిందువు కూడా హైందవ శంఖారావంలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. దీనికి పాల్గొనడం వల్ల మనకి విదేశం ఏంటంటే మనకి రాష్ట్రంలో ఉన్న, మన భారతదేశంలో ఉన్న గుడులన్నీ కూడా వేరే వేరే పాలక మండలులు అవి ఇవి జరుగుతున్నాయి. రీసెంట్ గానే తిరుపతి లడ్డు కూడా జరిగినది. దానికి నిరసనగా లారీ చేయడం కూడా జరిగి జరుగుతుంది. అట్లాగే మన హిందువులందరూ వేరే తరానికి అందించాలంటే మనం జనవరి ఐదో తేదీని కంపల్సరీగా విజయవాడ వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్! జై.